అందరికీ నమస్కారము. Lakshmi Padmaja Cheppe Kathalu స్వాగతం. ఈరోజు ఎంతో పవిత్రమైన పుష్య గురువారము. ఇంత పవిత్రమైన ఈ రోజున సాయిబాబా జననం గురించి ఎవరైతే తెలుసుకుంటారో ఈయన అందరి దేవుడు, అందరి గుండెల్లో కొలువై ఉండే దేవుడు. ఈయనతో మనం ఏ కోరిక చెప్పుకున్నా కూడా వెంటనే తీర్చేస్తాడు. ఈ జననం గురించి, సాయిబాబా జననం గురించి ఎవరైతే తెలుసుకుంటారో వారికి అన్నీ ఈ రోజు నుంచే శుభయోగాలు జరుగుతాయి. ఇక కథలోకి వెళదాము. నిజానికి ఇదంతా సాయిబాబా లీల మాత్రమే. తన సంపూర్ణ వైరాగ్య జీవిత ప్రవర్తన కోసం తంబోలిని నెపముగా పెట్టుకున్నారే గాని నిజానికి ఆయనను ఓడించగల వాళ్ళెవ్వరూ లేనే లేరు. అలనాడు శ్రీకృష్ణుడు జరాసంధునికి ఓడిపోయినట్లుగా కల్పించుకుని తన రాజధానిని మధుర నుండి ద్వారకకు మార్చుకున్నట్లు ఇది కూడా సాయిబాబా లీలే తప్ప మరొకటి కాదు. అందువల్లనే ఆ ఓటమిని అడ్డు చేసుకుని శ్రీ సాయిబాబా మరింత విరాగిగా ఉండిపోయారు. అప్పటి నుంచి సాయిబాబా పద్ధతి చాలా మారిపోయింది. దోవతీలను మానేశారు. లంగోటా బిగించుకుని పైన పొడవైన తెల్ల చొక్కా ముతకది ధరించేవారు. తలకొక గుడ్డను కట్టుకొని దానిని వెనుక నుంచి ఎడమవైపుకు చుట్టుకునేవారు. అప్పటిదాకా ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చేయటం, రోగులకి ఉచిత వైద్యం అందించటం, దెయ్యాల వలన గ్రహదోషాల వలన పీడించబడే వారిని కాపాడటం, ఇటువంటి వాటి వల్ల షిరిడీలో ఆయన మంచివాడు అని పరోపకారస్తుడని పేరు పడ్డారు. ఆయననెంతగా ఆరాధించిన భాయ్ జాబాయ్ దృష్టిలో ఆయన ఆమెకు తమ్ముడే, ఆమె కుమారుడు, తాత్యాకు మేనమామే. మహల్సాపతి వంటి ఒకరిద్దరు దృష్టిలో మాత్రం ఆయన యోగి, అవతార పురుషుడు. సామాన్య ప్రజలు కూడా ముందుగా ఆయనను యోగిగానే గుర్తించారు. యోగ అభ్యాసపరులు తమ శరీరం యొక్క లోపలి భాగాలను శుభ్రం చేసుకునేందుకు గాను 3 అంగుళాల వెడల్పు, 22.5 అంగుళాల పొడవు ఉండే గుడ్డను మింగి ఒక అరగంట సేపు దానిని కడుపులోనే ఉండనిచ్చి అనంతరం బయటికి తీస్తూ ఉంటారు. ఈ యోగ విద్యను ధౌతి అంటారు. సాయిబాబా కూడా ఇలాంటి ధౌతిని చేసుకునేవారు. కానీ వారి ధౌతి చాలా విచిత్రంగా ఉండేది. మసీదుకు రవంత ఎడంగా ఒక బావి ఉంది. ఒక రోజున సాయిబాబా ఆ బావి దగ్గర తను ధౌతిని నిర్వహించారు. అది గుడ్డ మింగటం కాదు, సరాసరి తమ ఊపిరితిత్తులను బయటకు కుక్కి నీళ్లతో శుభ్రం చేసి పక్కనే ఉన్న నేరేడు చెట్టు మీద ఆరేశారు. ఆరగానే మళ్ళీ తనలోకి అమర్చుకున్నారు. ఈ అద్భుతమైన దౌతిని కొందరు ప్రత్యక్షంగా చూడటంతో బాబా పట్ల వారికి విపరీతమైన భయభక్తులు ఏర్పడ్డాయి. అటువంటిదే మరో దివ్య యోగం. ఒక విశ్రాంతి రోజు రాత్రి శ్రీ సాయిబాబా తమ శరీర అవయవాలు అన్నిటినీ కాలికి కాలు, చేయికి చేయిగా వేరు చేసి మసీదులోని వేరువేరు స్థలాలలో ఉంచారు. ఈ సంగతి తెలియని గ్రామ పహరాదారైన అప్పాభిల్ తన విధి నిర్వహణలో మసీదుకు వెళ్ళి చెల్లా చెదురుగా పడి ఉన్న అవయవాలను చూసి హడలిపోయాడు. బాబానెవరో కండ కండాలుగా నరికేశారని ఊహించాడు. కానీ ఆ సంగతి తను బయటపడితే నేరం తన మీద పడుతుందేమోనన్న భయంతో మౌనంగా ఉండిపోయాడు. మర్నాడు మసీదుకు వెళుతున్న జనంతో పాటు తాను కూడా ఏమీ తెలియని వాడిలాగానే వెళ్ళాడు. తీరా వెళ్ళేసరికి బాబా దర్బారు తీరి ఉన్నారు. ఆయన గద్దె మీద ఆయన సజీవంగా సర్వాంగ సుందరంగా దర్శనమిచ్చారు. బాబాని చూడగానే అప్పాభిల్ నోరు వెళ్ళబెట్టాడు. బాబా చిరునవ్వుతూ ఆ అమాయకుణ్ణి తన చెంతకు పిలిచి, భయపడకు, బ్రతికే ఉన్నానులే అని వెన్ను తట్టే వరకు అతని పరిస్థితి అయోమయమే. అనంతరం అసలు విషయం ఏమిటని కొందరు ప్రశ్నించటంతో ఆ అప్పాభిల్ క్రితం రోజు తను చూసిన దృశ్యాన్ని, తన భావాన్ని బయటపెట్టాడు. అలా అవయవాలను వేరువేరుగా ఉంచడాన్నే ఖండయోగం అంటారు. ఇంకొకసారి అంటే 1886వ సంవత్సరం ఆగస్టు 13వ తేదీ రాత్రివేళ మహాల్సాపతిని పిలిచి, మహాల్సా, ఈ శరీరాన్ని 3 రాత్రుళ్ళ పాటు కాపాడు. తిరిగి వచ్చానా సరే సరి, లేకపోతే 3 రాత్రుల అనంతరం నా శరీరాన్ని మసీదుకి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పాతిపెట్టి గుర్తుగా 2 జెండాలని గుచ్చిపెట్టమని చెప్పి అదే రాత్రి సుమారు 10 గంటల సమయానికి నేల మీద శవాసనం చేసి ఉండిపోయారు శ్రీ బాబా. క్రమంగా ఊపిరి నిలిచిపోయింది. నాడి ఆడటం మానేసింది. అసలే సాయిబాబా వేసినది శవాసనమేమో, నాడి ఊపిరి నిలిచిపోయేసరికి ఆయన దేహం అచ్చం శవంలాగానే కనిపించసాగింది. మహాల్సాపతి అక్కడి నుంచి కదలలేదు. శ్రీ సాయి శరీరానికి కాపలాదారుగా అక్కడే ఉండిపోయాడు. తెల్లవారింది. ఎప్పటిలాగానే బాబా దర్శనమై వచ్చిన భక్తులకి బాబా మృత కళేబరంలా కనిపించారు. వాళ్ళు కంగారు పడ్డారు. ఈ వార్త ఊరంతా పాకింది.
ఊరి పెద్దలు వచ్చారు. మసీదుకి వాళ్లతో పాటు ఒక డాక్టర్ని తెచ్చారు. ఆ డాక్టరు బాబా శరీరాన్ని పరీక్షించాడు. బతుకుతాడనే ఆశ ఏమాత్రమూ లేదు. ఇతను చచ్చిపోయాడు. అతని ఆత్మ శాంతి మాయమై విశ్రాంతి పొందునుగాక అని చెప్పాడన్నమాట. ఇంకేముంది, మనం నిజంగా బతికే ఉన్నా కూడా డాక్టర్ గారు మనం మరణించామని ధృవీకరిస్తే తర్వాతి గతి ఏమిటో ఆలోచించండి. అదే శ్రీ సాయిబాబా కళేబరానికి ప్రాప్తించబోయింది. ఎవరికి వారే ఆ శవాన్ని తీసివేయాలన్నారు. కానీ మహల్సాపతి మాత్రం బాబా శరీరాన్ని తన ఒడిలో చేర్చుకొని ఆ జనాలకు అడ్డం పడ్డాడు. ఈ శరీరాన్ని 3 రాత్రుల పాటు కాపాడమని సాయి చెప్పాడు. అందువల్ల మూడో రాత్రి గడిచేదాకా నేను దీన్ని కాపాడి తీరుతాను. ఒకవేళ మీకు అభ్యంతరమైతే నన్ను కూడా సజీవ సమాధో సజీవ దహనమో చేసేయండి అని భీష్మించాడు. దానితో ఈ గొడవ అహ్మదాబాదు జిల్లా కలెక్టర్ దాకా వెళ్ళింది. ఆయన ఇంగ్లీష్ ఆయన. శ్రీ సాయిబాబా చెప్పినట్లు 3 రాత్రులు ఆగే తీరాలన్న ఆయన భక్తుల వాదాన్ని, డాక్టర్ సర్టిఫికేట్ కారణంగా అది శవమే కాబట్టి వెంటనే అంత్యక్రియలు చేయాలి అన్న లౌకికవాదుల వాదాన్ని కూడా విన్నాడు. చివరగా ఆయన ఆగవలసింది 3 రాత్రులే కదా, మీ గొడవల మధ్యన 2 రాత్రులు ఎటూ అయిపోయాయి, ఇంకొక రాత్రి ఆగండి, తెల్లారగానే అంత్యక్రియలు జరిపించండి. ఒకవేళ ఆ ఫకీరు బతికితే మాత్రం వెంటనే నాకు తెలియజేయండి. డాక్టర్లు డెత్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత బతకడం అసాధ్యం. అది ఒక్క యేసుక్రీస్తుకే సాధ్యమైంది. బతికితే ఈయన కూడా అంతటివాడే అన్నాడు కలెక్టరు. దాంతో 2 వర్గాల వారు కలహాలు మానేశారు. తెల్లారగా సాయిబాబా శవానికి అంత్యక్రియలు చేయాలని కొందరు ఆ సన్నాహాలలో ఉన్నారు కూడా. అంతర్యుద్ధాలు మాత్రం జరగలేదు. 3 రాత్రులు గడిచాయి. అనగానే అంటే ఆగస్టు 16 తెల్లవారుజామున సరిగ్గా 3 గంటల వేళప్పుడు సాయిబాబా శరీరంలో ఊపిరి ప్రవేశించింది. నాడి ఆడటం ప్రారంభమైంది. శవంలా పడి ఉన్న కళేబరం సజీవమైనట్లుగా చలనం ఏర్పడింది. సాయి భక్తుల ఆనందానికి హద్దులు లేవు. సమాధికర్తల ఆశ్చర్యానికి ఎల్లలూ లేవు. సాయిబాబా పునర్జీవితులయ్యారన్న వార్త కలెక్టర్కు అందింది. అయితే సాయిబాబా నిస్సందేహంగా క్రీస్తు అవతారమే అని చెప్పారాయన. దీన్ని బట్టి సాయిబాబా యొక్క యోగశక్తి మనకు బోధపడుతుంది కదా. అంతేకాదు, ఈనాటి సాయి సమాధి కూడా అటువంటి చమత్కారమే తప్ప ఇతరం కాదు. ఈ క్షణానికి ఆయన తనను మనసారా పిలిచే భక్తులకు పలుకుతూనే ఉన్నారు. తనకై తపించే భక్త కోటికి వారి వారి అర్హతల రీత్యా లీలా దర్శనాన్ని అనుగ్రహిస్తూనే ఉన్నారు. శరణాగతులకు ఎనలేని సహాయ సహకారాలని అందిస్తూనే ఉన్నారు. కావలసినదల్లా సాయిబాబా పట్ల శ్రద్ధ, విశ్వాసాలు మాత్రమే. మనము మనస్ఫూర్తిగా ఆ బాబాని ప్రార్థించుకుంటూ మన మనసులో ఉన్న కోరికని చెప్పుకుంటూ ఏదైనా ఒక స్లిప్ మీద మన కోరికను రాసి పెట్టుకొని ఆ దేవుడి సన్నిధిలో పెట్టుకొని మనకి ఆ కోరిక తీరిన వెంటనే మనము ఆయనకి ఏదైతే మొక్కుతామో, మాకు ఈ కోరిక తీరిన వెంటనే స్వామి నీ దర్శనానికి వస్తామయ్యా, లేదు నీకు ఈ నైవేద్యం సమర్పించుకుంటాము, లేదు ఇంత దక్షిణను సమర్పించుకుంటాము అని ఆ స్వామికి మనం మనసారా చెప్పుకొని ఒక ముడుపులాగా కట్టుకొని సాయిబాబా సన్నిధిలో మనం పెట్టుకొని కనుక చేసుకున్నాము అంటే మన కోరిక తప్పకుండా ఆయన మనం పెట్టుకున్న టైంకి అంటే కూడా ముందే ఆయన తీర్చేస్తాడు. బాబా అంత మంచి మనసున్న బాబా అన్నమాట. విన్నారు కదండి, ఇంత పవిత్రమైన పుష్య గురువారం రోజున బాబాగారి జననం గురించి ఎవరైతే వింటారో వారికి అష్ట ఐశ్వర్యాలు కలిగి ఆయుర ఆరోగ్యాలతో తొలతూగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టండి. ఎంతోమందికి మీరు లైక్ కొట్టినందువల్ల మన వీడియో చేరువవుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను.